Hi friends, మరి ఒక సెషన్‌కి విచ్చేసినందుకు మీకు అందరికీ thank you. మన ఛానల్ Cyber Shadow. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి హ్యాకర్స్ అనేవాళ్ళు సీక్రెట్‌గా ఎలా మాట్లాడుకుంటారు అనే టాపిక్ గురించి తెలుగులో డిస్కస్ చేద్దాం. How hackers communicate secretly in Telugu. So, మనమందరం ఎలా మాట్లాడుకుంటాం? ఈరోజు నేనైనా, రేపు మీరైనా, ఎవరైనా సరే మనం డైలీ మన లైఫ్‌లో యూజ్ చేసేది వాట్సాప్ కానీ, టెక్స్ట్ మెసేజ్ కానీ, కాల్ కానీ, any social media application మనమందరం యూజ్ చేసి ఖచ్చితంగా మనం మాట్లాడుకుంటాం డే టు డే లైఫ్‌లో. మరి ఒక హ్యాకర్ అనేవాడు ఇంకో హ్యాకర్ తోటి ఎలా మాట్లాడుకుంటారు? ఎందుకంటే వాళ్ళు మాట్లాడేవన్నీ కూడా ఇల్లీగల్‌గా ఉంటుంటాయి కాబట్టి, సో, పబ్లిక్‌గా వాళ్ళు మాట్లాడుకోలేరు. ఖచ్చితంగా వాళ్ళు ఏదో కొన్ని టెక్నిక్స్ యూజ్ చేసే మాట్లాడుకోవాలి. సో, దానికి తగ్గట్టు వాళ్ళు ఏం యూజ్ చేస్తారు? ఎలా చేస్తారనేది ఒక ఎథికల్ వేలో నేను మీకందరికీ నాలెడ్జ్ కోసమని చేసి చూపిస్తాను ప్రాక్టికల్ డెమోగా. సో, మన కంటెంట్ ఖచ్చితంగా ఓన్లీ ఎథికల్ వేలోనే ఉంటుంది. మీరెవ్వరు కూడా మిస్‌యూజ్ చేయొద్దు. ఖచ్చితంగా నాలెడ్జ్ తెచ్చుకోండి, నేర్చుకోండి. దానికి తగ్గట్టు జాగ్రత్త పడండి సైబర్ వరల్డ్‌లో. సో, స్టార్టింగ్ టు మన టాపిక్‌కెళ్తే ఇక్కడ మీకు నేను 2 ఓఎస్‌లు స్టార్ట్ చేస్తాను. ఒకటి కాలీ లినక్స్, ఇంకోటి ప్యారెట్ ఓఎస్. ఈ కాలీ లినక్స్‌ని హ్యాకర్ 1 అనుకుందాం. ప్యారెట్ 2ని హ్యాకర్ 2 అనుకుందాం. సో, ఇప్పుడు ఈ హ్యాకర్ అనేవాడు ఈ హ్యాకర్ తోటి ఎలా మాట్లాడుకుంటాడనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. సో, కాలీ లినక్స్‌కొచ్చాము. హ్యాకర్ 1 ఉన్నాడు ఇప్పుడు ఇక్కడ. సో, మన ఐపీ అడ్రెస్ చెక్ చేద్దాం. మన ఐపీ అడ్రెస్ వచ్చేసి 192.168.1.10. ఇప్పుడు మనము నార్మల్‌గా ఒక ఫోటోను డౌన్‌లోడ్ చేసి చూద్దాం. Google HD images, HD images. ఏదైనా సరే ఒక ఇమేజ్‌ని మీరు డౌన్‌లోడ్ చేయండి. Any image. ఇక్కడ నేను ఈ ఇమేజ్‌ని సెలెక్ట్ చేసుకున్నాను. మన ఇమేజ్‌ని డెస్క్‌టాప్‌లో నేను సేవ్ చేస్తున్నాను. డెస్క్‌టాప్. సో, ఇక్కడ మనకి ఇమేజ్ ఒకటి వచ్చేసింది. సో, నేను కూడా ఇక్కడ డెస్క్‌టాప్‌లోనే ఉన్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక ఫైల్‌ని క్రియేట్ చేద్దాం. ఫైల్‌ని ఎలా క్రియేట్ చేద్దామంటే ఒక టెక్స్ట్ ఫైల్‌ని క్రియేట్ చేద్దాం. దానికి ముందు echo "Hi friends, how are you? Welcome to my Cyber shadow channel. ఇది ఒక హ్యాకర్ ఇంకో హ్యాకర్‌కి పంపించాల్సిన టెక్స్ట్ అని కాసేపు మనం ఇమాజిన్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు మీరు ఎవ్వరైనా చదవచ్చు ఈ టెక్స్ట్‌ని. మరి ఇలానే పంపించుకుంటే మనకి హ్యాకర్స్‌కి సంబంధం ఏంటిది? డిఫరెన్షియేషన్ ఉండాలి కదా! తేడా ఉండాలి. అందుకని తను హ్యాకర్ 1 ఏం చేస్తాడంటే ఈ టెక్స్ట్‌ని ఒక సైఫర్ టెక్స్ట్‌గా చేంజ్ చేస్తాడు. చేంజ్ చేయడానికి వాడే కమాండ్ base64. ఇలా క్లిక్ చేయంగానే మీరు చూస్తున్నారా? ఒక మనము రీడ్ చేయలేని ఒక ఫార్మాట్ తోటి సేవ్ అయింది. దీన్ని కాపీ చేసుకొని ఇక్కడ డెస్క్టాప్‌లో మనం ఒక టెక్స్ట్ ఫైల్‌ని క్రియేట్ చేద్దాం. Nano secret.txt ఇక్కడ పేస్ట్ చేద్దాం. సేవ్ చేద్దాం. Control X Y save. మీరు చూస్తున్నారా? ఇక్కడ డెస్క్టాప్‌లో secret.txt అని ఒక ఫైల్ క్రియేట్ అయింది. ఆల్రెడీ lion.jpg అనే ఒక ఇమేజ్ కూడా ఉంది. సో, ఇప్పుడు secret.txt మీద క్లిక్ చేస్తే మనం ఎవరైనా చదవలేని సైఫర్ టెక్స్ట్‌లో ఉంది ఇక్కడ ఒక టెక్స్ట్. సో, ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ టెక్స్ట్ ఫైల్‌ని ఈ ఇమేజ్ ఫైల్‌లో ఎంబెడ్ చేసి చూద్దాం. దానికంటే ముందుగా మనం ప్రతి ఒక్కరు ఏం చేస్తామంటే ఏదైనా ఒక ఇమేజ్ కనిపిస్తే దాని ప్రాపర్టీస్‌కెళ్ళి చెక్ చేస్తే ఇక్కడ మనకి కొంచెం డీటెయిల్స్ మాత్రమే కనిపిస్తాయి. ఏ రోజు క్రియేట్ అయింది, దాని సైజ్ ఎంత, ఇంకా దాని పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా లేదా, అంతకంటే మనకి ఇక్కడ ఇంకేముండవు. కానీ దాన్ని ఇంకొంచెం లోతుగా వెళ్ళి చూడాలి అనుకుంటే మనం వాడాల్సిన టూల్ పేరు వచ్చేసి EXIFtool. EXIFTOOL, EXIFtool lion.jpg. ఒక్కసారి మీరు ఇది చూసారా? ఎన్నో డీటెయిల్స్ ఉన్నాయి ఇక్కడ. మన డైరెక్టరీ చూపిస్తుంది, ఫైల్ నేమ్ చూపిస్తుంది, వర్షన్ చూపిస్తుంది, మన డేట్, టైం మోడిఫికేషన్ ప్రతి ఒక్కటి చూపిస్తుంది, మన ఫైల్ పర్మిషన్ చూపిస్తుంది, అలాగే రిజల్యూషన్ చూపిస్తుంది, అలాగే మన మెగాపిక్సెల్ కూడా చూపిస్తుంది. అంటే మీరు ఇక్కడ ఇమాజిన్ చేసుకోవచ్చు, ఏదైనా ఒక ఫోటో వెనక మెటాడేటా అనేది ఎంతగానో దాగుంటుంది. మరి అలాంటిది మెటాడేటా లోపల కూడా హ్యాకర్ అనేవాడు ఏదైనా సరే ఎంబీడ్ చేయొచ్చు. ఎంబీడ్ చేసి దాన్ని సేవ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు మనం ఏం చేద్దామంటే secret.txt అనే ఫైల్‌ని lion.jpgలో హైడ్ చేసి చూద్దాం. అంటే ఎంబీడ్ చేసి చూద్దాం. దానికి కావాల్సిన కమాండ్ వచ్చేసి మనం ఒక టూల్ వాడదాం. ఆ tool steghide, STEGHIDE, steghide embed, embed -cf మన image name lion.jpg, -ef మన text file name secret.txt. ఏదైనా పాస్వర్డ్ పెట్టుకోమని అడుగుతుంది. ఇక్కడ మనం టైగర్ అని పాస్వర్డ్ పెడదాం, TIGER. Again rewrite tiger ఇచ్చేసిన తర్వాత చూసారా, embedding secret.txt in lion.jpg done. అంటే ఇప్పుడు మన కంటికి తెలియదు కానీ secret.txt అనే టెక్స్ట్ ఫైల్ lion.jpg అనే ఇమేజ్ ఫైల్ లోపల హైడ్ అయిపోయింది, ఎంబీడ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం హ్యాకర్ 1 ఏం చేద్దామంటే హ్యాకర్ 1 ఈ lion.jpgని హ్యాకర్ 2కి ఫార్వర్డ్ చేద్దాం. అది చేయాలంటే మనం ఉన్న లొకేషన్లో నుంచి సూడో పైథాన్ సర్వర్ని స్టార్ట్ చేద్దాం.
Sudo python -m http.server on the port 80. So, ఒక సర్వర్‌ని స్టార్ట్ చేసామంటే ఇక్కడి నుంచి మన ఇదే నెట్‌వర్క్‌లో ఉన్న ఇంకొక హ్యాకర్ 2 అనేవాడు డౌన్‌లోడ్ చేసుకోవచ్చు. డౌన్‌లోడ్ చేసుకోవాలి అనుకుంటే మనం వచ్చేసి వేరే ఇప్పుడు ఆటోమేటిక్‌గా మనము సెకండ్ హ్యాకర్ 2లోకి వచ్చాము. హ్యాకర్ 2 మెషిన్‌లో ఫైర్‌ఫాక్స్‌లో మనం టైప్ చేస్తున్నాం 192.168.1.10. క్లిక్ చేస్తే చూస్తున్నారా lion.jpg వచ్చింది. దీని మీద క్లిక్ చేసుకొని మనం సేవ్ చేద్దాం ఇమేజ్‌ని. డెస్క్‌టాప్‌లోనే సేవ్ చేద్దాం. సో, సేవ్ చేసి అయిపోయింది. ఇక్కడ చూస్తే lion.jpg ఉంది. మరి దీన్ని హ్యాకర్ 2 అనేవాడు ఎలా చూడాలి అంటే ఫస్ట్ అతను ఉన్న డైరెక్టరీలో నుంచి డెస్క్‌టాప్ డైరెక్టరీకి వెళ్ళాక లిస్ట్ చేద్దాం ఒకసారి. లిస్ట్ చేయడానికి command ls command. So, the same command వాడి మనము రిట్రీవ్ చేద్దాం. డేటాని ఎక్స్ట్రాక్ట్ చేద్దాం. చేయడానికి command steghide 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 extract -s cap SF lion.jpg. చూసారా పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ ఏం పెట్టాం మనం? టైగర్. టైగర్. చూసారా wrote extracted data from secret.txt అంటే ఒక lion.jpg image file నుంచి secret.txt file బయటికి వచ్చింది గమనిస్తే. సో, మళ్ళీ మనం ఇక్కడ ls చేస్తే secret.txt ఉంది. దీన్ని మనం చదవడానికి ట్రై చేద్దాం. చదవడానికి చూడాల్సిన కమాండ్ వచ్చేసి cat command. Cat secret.txt. చూసారా దీంట్లో ఒక కంటెంట్ ఉంది. కానీ ఇది మనం చదవడానికి వీలు పడే కంటెంట్ కాదు. దీన్ని సైఫర్ టెక్స్ట్ అంటారు. దీన్ని కాపీ చేసుకొని మళ్ళీ వేరొక కమాండ్ తోటి మళ్ళీ మనం దీన్ని డీకోడ్ చేయొచ్చు. కమాండ్ వచ్చేసి echo in double quotes use చేసి పేస్ట్ చేద్దాం. పేస్ట్ చేసి అయిపోయాక మళ్ళీ ఒక పైప్ సింబల్ ఇద్దాం. దీన్ని పైప్ అంటారు. Base64 --decode. ఈ కమాండ్ వాడితే చూసారా డీకోడ్ అయిపోయింది. Hi friends, how are you, welcome to my cyber shadow channel అని ఒక ఇంగ్లీష్‌లో నార్మల్ టెక్స్ట్ విధంగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీరు గమనిస్తే ఒక హ్యాకర్ ఒక ఇమేజ్ తీసుకొని ఇమేజ్ లోపల అతను పంపించాలనుకున్న టెక్స్ట్‌ని రాసి దాన్ని మళ్ళీ బేస్ 64తో ఎన్కోడ్ చేసి ఆ టెక్స్ట్ ఫైల్‌ని ఇమేజ్ ఫైల్‌లో ఎంబెడ్ చేసి అప్పుడు పంపించాడు. మళ్ళీ దానికి పాస్వర్డ్ పెట్టి మరి. సో, తర్వాత తీసుకున్న వాళ్ళు మళ్ళీ దాన్ని డీకోడ్ చేసి పాస్వర్డ్ క్లిక్ చేసి మళ్ళీ దాన్ని రిట్రీవ్ చేయడానికి ట్రై చేసి రిట్రీవ్ చేసేసారు. అంటే ఒక హ్యాకర్ అనేవాడు ఇంకో హ్యాకర్ తోటి ఇన్ని విధాలుగా ఇంతగానం టెక్నాలజీ యూజ్ చేసి, ఇన్ని టూల్స్ యూజ్ చేసి అతను దొరకకుండా ఇవన్నీ చేస్తుంటాడు. మరి మనం దీన్ని బట్టి ఏం నేర్చుకోవాలి? ఈరోజు మన మిటిగేషన్ ఏంటిది? ఎవ్వరైనా సరే.
అన్నోన్ పీపుల్ నుంచి ఎలాంటి ఇమేజ్ కానీ, ఎలాంటి ఫైల్ కానీ, ఎలాంటి పీడిఎఫ్ కానీ, ఎలాంటి MP3, MP4 ఏదైనా కానీ, ఏదైనా ఇమేజ్ ఫైల్ కానీ ఏదైనా సరే మీకు వచ్చినట్లయితే మీరు అసలు దాన్ని ఓపెన్ చేయొద్దు. ఒకవేళ ఓపెన్ చేసినా డౌన్లోడ్ చేయొద్దు. 100% డౌన్లోడ్ చేయొద్దు, క్లిక్ చేయొద్దు, సేవ్ చేయొద్దు. ఇమ్మీడియట్గా ఆ చాటింగ్ కూడా ఓపెన్ చేయకుండా అక్కడి నుంచి అక్కడికే డిలీట్ చేసేయండి. లేకపోతే ఇలాంటి ఇమేజ్ ఫైల్ లోపట ఖచ్చితంగా హ్యాకర్స్ అనేవాళ్ళు దాంట్లో టెక్స్ట్ అనే మాత్రమే కాదు, ఒక వైరస్ని పెట్టొచ్చు, ఒక మాల్వేర్ని పెట్టొచ్చు, ఒక ట్రోజన్ని పెట్టొచ్చు, ఒక స్పైవేర్ని కూడా పెట్టొచ్చు. సో ఎందుకైనా మంచిది, వీటికి మనం లోను కావద్దు కాబట్టి మిటిగేషన్గా మనం ఎలాంటిది కూడా అన్నోన్ స్ట్రేంజర్ దగ్గర నుంచి డౌన్లోడ్ చేసుకోకుండా ఉంటే చాలా బెటర్. సో ఇంతటితో మన సెషన్ ముగించుకుందాం. మీరు కానీ నాకు టీచింగ్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే మా నోటిఫికేషన్స్ మీకు వస్తుంటాయి. నేను పెట్టిన ఈ కష్టానికి మీకు కొంచెమన్నా మీకు హెల్ప్ చేయాలి అనిపిస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఇస్తుంటాను. అవి linkedin కానీ Instagram and mail. మీకు ఎలాంటి ఎప్పుడు ఏం డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా నన్ను మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నేను మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాను. Thank you. నమస్తే.